నాయుడు గారికి శతకోటి వందనాలండి. చాలా ప్రాణాలు చేతిలో పెట్టుకొని మేము మళ్ళీ మన ఇండియా వస్తామా రామా అన్నది చాలా అనుకున్నామండి. 11:20కి లోకేష్ బాబు గారితో మాట్లాడితే ఇవాళ మేము 11:20కి ఎయిర్పోర్ట్ లో ఉన్నామండి. 3 రోజులు పట్టుకు తిండి లేదు, ఏమీ లేదండి. దొంగతనాలు జరిగాయి, సెల్లులు పోయాయి, బ్యాగులు పోయాయి. ఒక హోటల్లో మాత్రం చాలా నిర్దాచుకున్నామండి. ప్రాణాలు పెట్టుకుని బతికాం, చాలా కష్టపడ్డాం. ఇలాంటి గవర్నమెంట్ నభూతో నా భవిష్యత్తు చంద్రబాబు గారు లాగా ఎవరూ చేయరండి. చంద్రబాబు గారు ఎప్పుడైనా అతనే రావాలండి గవర్నమెంట్ మాత్రం. ఇంకో గవర్నమెంట్ అవుతే మమ్మల్ని ఎవరు దేకరు కూడా, మమ్మల్ని ఎవరు చూడరు కూడా. మా పిల్లలు అందరూ ఏమైపోతారండి పాపం. చంద్రబాబు నాయుడు గారికి చాలా very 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 much అండి. రామనాయుడు గారికి చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ చేర్చారండి. అందరి సహకారాలు. నేను మరి ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు కూడా, మాట్లాడడం కూడా చేతనవడం లేదు.
నా పేరు నెమలిపురి వెంకట్రావు సార్. మాది గుమ్మలక్ష్మీపురం, పార్వతీపురం మన్యం జిల్లా సార్. మేము 3వ తేదీ నేపాల్ యాత్రకు ఫ్యామిలీతో వెళ్ళాం సార్. అక్కడ కాఠ్మాండ్ చేరుకునేటప్పటికి అక్కడ విద్యార్థులు, స్టూడెంట్స్ అల్లర్ల వల్ల అక్కడ చిక్కుకుపోయాం సార్. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ దయ వల్ల మేమందరము ఫ్యామిలీతో సేఫ్గా ఇంటికి చేరుకున్నాం సార్. మీ అందరికీ శతకోటి నమస్కారం sir. Thank you, thank you very much sir.
Sir, నా పేరు బుట్నూరు శ్రీనివాసరావు సార్. మాది పార్వతీపురం మైదానం ఇది సార్. మేము 3వ తేదీని నేపాల్ బయలుదేరి వెళ్ళాం సార్. అక్కడ కాఠ్మండ్ చేరుకుని దర్శనం చేసి చివరికి వచ్చేసరికి అన్ని అక్కడ అల్లర్లు జరిగాయి సార్. దాని నిమిత్తం మరి బయటికి రాకుండా ఒక లాడ్జిలో ఉండిపోయారు సార్. చాలా భయంకరంగా ఉంది సార్ పరిస్థితి. నిన్న లోకేష్ గారు ఫోన్ చేశాము. ఫోన్ చేసిన వెంటనే 10 గంటలకు ఫోన్ చేస్తే వెంటనే స్పందించారు సార్.
స్పందించారు.
చేసి మాకు చాలా బాగా ఆదుకుని అదే టైంకి మళ్ళీ ఫ్లైట్ ఎయిర్పోర్ట్కి వచ్చాం సార్. మాకు ఈ హెల్ప్ చేసినందుకు మీకు శతకోటి వందనాలు సార్. మీకును లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మీ అందరికి కూడా మా ధన్యవాదాలు సార్.
కూటమి ప్రభుత్వానికి.